మొత్తం ఎపిసోడ్‌లో హరీష్ రావు గారి పాత్ర ఏంటి? అసలు ఆయన ఇక ఆయన పాత్ర, ఆయన స్థానం ఇంకా బలపడద్దా పార్టీలో? అసలు ఏం జరుగుతుంది అసలు?
అంటే మీకు మీకు ఖచ్చితంగా ఇవాళ టీఆర్ఎస్ పుట్టిన కాంచి హరీష్ ఏ రోజైనా పార్టీని టేకప్ చేస్తాడనేది ఇవాళ లేదు. ఒక ఇరవై ఏళ్ళ నుంచి అదే చర్చ నడుస్తుంది.
అవును. అవును.
ఏ రోజైనా ఈ పార్టీని లాక్కునేది హరీష్ రావు అనే చర్చ ఎప్పటి నుంచో ఉంది.
కరెక్ట్. కరెక్ట్. అవును.
ఈ విషయం సామాన్య జనం కూడా మనం సర్వే చేసినప్పుడు చెప్తారు, ఆయనే కాబోయే సీఎం, కేటీఆర్ని పక్కకు తప్పిస్తాడు, కేటీఆర్ని కానివ్వడని కూడా చెప్తున్నారు హరీష్ రావు గారు.
అవును. హ్మ్.
అయితే ఈ కాళేశ్వరం కట్టినప్పుడు ఇరిగేషన్ మంత్రిగా హరీష్ రావు గారు ఉన్నారు. ఊరికేనే ఆరోపణ రావు కదా. ఇరిగేషన్ మంత్రికి ఇరిగేషన్ చీఫ్ ఇంజనీర్ తెలియకుండా అక్కడ ఏ పని జరగదు. అలాంటి క్రమంలో హరీష్ రావు మీద ఖచ్చితంగా అనుమానం వస్తుంది. ఈరోజు ప్రజలు మాట్లాడుకోవటం కాదు, కవిత గారే క్లియర్గా చెప్తున్నారు, హరీష్ రావే ఇందులో అవినీతి చేశాడు, ఆ అవినీతి సొమ్ముతోనే ఆయన ఆస్తులు కొన్నాడని చెప్తుంది.
ఓకే.
సో ఇవాళ హరీష్ రావు పాత్రను మనం ఏమాత్రం కూడా సైడ్ లైన్ చేసి చూసే అవకాశం లేదు. మొత్తం వ్యవహారంలో హరీష్ రావు పాత్ర ఉంటుంది. ఆయన కేసీఆర్ కూడా తెలియకుండా అవినీతి చేసినందుకే సెకండ్ టైం మంత్రి ఇవ్వలేదని చెప్పారు. ఆయనకు ఒక్కనికి మంత్రి ఇవ్వకుండా కేటీఆర్కి మంత్రి ఇస్తే అప్పుడే తిరుగుబాటు అవుద్దామని చెప్పి ఇద్దరికి మంత్రి పదవి ఇవ్వకుండా కొన్ని రోజులు ఆపాడు.
రైట్.
తర్వాత ఇంటికి పిలిపించి అప్పట్లో ఒకటి పేపర్లో కూడా చదివాం, మొత్తం కుటుంబ సభ్యుల్ని తన అక్కలందరినీ పిలిపించి హరీష్ రావుని కూర్చోబెట్టి పంచాయతీ చేసి, ఇగో నా నా మీద ఇట్లా చేశాడు, ఒక ఇరవై మంది ఎమ్మెల్యే క్యాండిడేట్లకు డబ్బులు ఇచ్చాడు, రేపు తేడా వస్తే లాక్కపోవటానికి మీరే ఆ న్యాయం చెప్పండి అని కుటుంబ సభ్యుల మధ్య కేసీఆర్ పంచాయతీ పెట్టారని కూడా కొన్ని పత్రికల్లో వార్తలు వచ్చాయి.
వార్తలొచ్చినాయి. అవును. అవును.
సో ఇది కుటుంబ పంచాయతీ ఇవాల్టిది కాదు, మొదటిసారి ఎన్నికలు జరిగినప్పటి నుంచి నిన్న మొన్నటి ఓడిపోయిన ఎన్నికల వరకు రకరకాలుగా కుటుంబంలో ఉన్న విభేదాలని తెలుస్తున్నాయి. కనుక హరీష్ అనే వ్యక్తి ఏ రోజైనా దీనికి ఆన్సర్ చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే కవిత గారు ఆరోపణ చేసినాక హరీష్ గారు కేవలం విజ్ఞతకు వదిలేస్తే సరిపోదు కదా.
రైట్. చెప్పాలిగ. అది.
మరి ఇందులో అవినీతి జరిగిందో లేదో చెప్పాలి, తాను తినడో లేదో చెప్పాలి.
కరెక్ట్.
ఈ రెండు విషయాలు క్లారిటీ అయినంతకాలం హరీష్ వైపు ఒక ఏళ్ళు చూపిస్తూనే ఉంటారు జనం.
రైట్. ఓకే. ఇక మనం మీరు అడిగిన ప్రశ్నల విషయానికొద్దాం. సర్వే మీ ఓటా సర్వే మొత్తం నేను చూశాను. అద్భుతంగా ఉంది. ప్రశ్నలు సరళి గాని, అది గాని. సో, ప్రజలు ఏమనుకున్నారు అనే సర్వే రిజల్ట్ ప్రకారం గనుక చూస్తే, మీరు అడిగారు. అసలు కవిత రాజీనామా విషయం తెలియగానే మీరు ఏమనుకున్నారని ప్రజల్ని అడిగారు. సో, దానికి ప్రజల నుంచి వచ్చిన ఆన్సర్‌లు ఎలా ఉన్నాయి?
అంటే ఈ మెజారిటీ ప్రజలు ఊహించిందే అని చెప్తున్నారు.
ఓకే.
యాభై నాలుగు శాతం మంది ప్రజలు ఏమంటున్నారంటే, ఎందుకంటే ఆమెని సస్పెండ్ చేసిన తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్ టైం తీసుకుని ఆమె ప్రెస్ మీట్ పెట్టింది.
ఆ! ఓకే.
సో ఈలోపు దాని మీద ఏమన్నా మళ్ళీ సెటిల్ అవుతారనుకున్నారా, కలిసి మాట్లాడుకుంటారా, లేదా ఏదైనా రియాక్షన్ వస్తుంది అనుకున్నారా, ఏదో తెలియదు. కానీ ఆమె కూడా కొంచెం గ్యాప్ తీసుకొని అన్నీ ఆలోచించుకొని ఎవరి గురించి మాట్లాడాలి, ఎవరి గురించి మాట్లాడొద్దు.
ఆ! హ్మ్.
ఇప్పటివరకు కూడా కవిత గారు చెప్పిన చాలా తక్కువ విషయాలు అనుకుంటా నేను, ఇంకా లోపల జరిగిన విషయాలు.
అంతే గదా! అంతే పదేళ్ల పాలనా కాలం.
ఆమె జస్ట్ ఆమె ట్రైలరే, ట్రైలర్ కూడా పూర్తి trailer one minute thirty seconds trailer కంటే ఎక్కువ ఆమె ఏం చెప్పలేదని అనిపిస్తుంది నాకు.
రిలీజ్ yes. <chuckles> అవును. అవును. కరెక్ట్. కరెక్ట్.
సో అందుకనే ఆమె జనం ఏమనుకుంటున్నారంటే, ఎస్ ఆమె ఇంకా ఆప్షన్ ఏం లేదు, ఆమె ఖచ్చితంగా ఆమె ఈ నిర్ణయం తీసుకుంటారు అనేది, రాజీనామా చేస్తారనే విషయం ఆమె అందరితో ఎక్కువ మంది ఊహించారు.
ఓకే. అందరికి తెలుసు. ఆ! రైట్.
పెద్దగా షాక్ గురైన వాళ్ళు, పెద్ద అబ్బా అరే ఇట్లా జరిగిందా అనుకునే వాళ్ళు ఒక టెన్ ట్వంటీ ట్వెల్వ్ పర్సెంట్ కంటే ఎక్కువ లేరు.
తక్కువ. లేదు. ఓకే.
సో ఒక ట్వంటీ పర్సెంట్ వరకు అయితే మాకు పెద్దగా ఆసక్తి లేదు, అదొక ఇంటి వ్యవహారం అన్నట్టుగా ఉన్న ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు మనకు అట్లా కూడా ఉన్నారు.
అవునా? ఓకే. రైట్. కవిత రాజీనామా వల్ల బీఆర్ఎస్ పార్టీ బలహీన పడిందా అనేది మీ రెండో ప్రశ్న. సో, దీనికి జనం ఎలా రియాక్ట్ అయ్యారు? దానికి మీ విశ్లేషణ ఏంటి?
అంటే పార్టీకి ఎంతో కొంత డ్యామేజ్ జరుగుతదనేదైతే అందరూ క్లారిటీగా ఉన్నారు. ఒక ముప్పై శాతం పీపుల్ ఏందంటే యెస్ ఈమె పోవడం, ఎందుకంటే ఇప్పుడు ఒక ఎమ్మెల్యే పోవటం వేరు, కవిత పోవటం వేరు.
అచ్చా! కరెక్ట్. కరెక్ట్.
అక్కడే మీకు ఎందుకు ఇంపాక్ట్ ఉంటదంటే కేవలం ఫ్యామిలీ మెంబర్ కావటం వల్లనే ఇంపాక్ట్ ఉంటది.
ఆఫ్ కోర్స్. అవును. యెస్.
ఇప్పుడు చాలామంది ఎమ్మెల్యేలు బయటికి పోయారు. చాలామంది ఎంపీలు బయటికి పోయారు.
అవును.
చాలామంది తిరుగుబాటు చేశారు. అందరి అందరి తర్వాత పెద్ద పార్టీలో మార్పులేం రాలే.
అంతే కదా!
కానీ ఇక్కడ ఫ్యామిలీ మెంబర్ కనుక ఖచ్చితంగా ఉంటుంది.
అవును. అవును. ఓకే.
అస్సలు ఉండదనే వాళ్ళ సంఖ్య కూడా ఉంది. ఒక ముప్పై శాతం వరకు ఆమె ఉన్నా లేకున్నా మాకు పెద్ద పార్టీకి వచ్చే నష్టం లేదనే వాళ్ళు కూడా ఉన్నారు.
ఆ!
సో, ఇదంతా కొంచెం ఇందులో కొంచెం మోటివేటెడ్ పర్సెంటేజ్ కూడా ఉండొచ్చు. ఇట్లా మా అట్లా.
ఓకే. అంటే హైయెస్ట్ ఎక్కువ ప్రజలు ఎట్లా
ఎక్కువ ప్రజలు ఎంతో కొంత నష్టం.
నష్టం కలుగుతుందనేదే <clears throat> ఆ!
ఒక నలభై మూడు శాతం వరకు ఏమనుకుంటున్నారంటే ఎంతో కొంత డ్యామేజ్ ఉంటది.
ఓకే.
ఎంతో కొంత డ్యామేజ్.
ఓకే. కుటుంబ గొడవలే ఈ పరిణామాలకు కారణమా అనేది మీరు అడిగిన ఇంకో ప్రశ్న. సో, వాళ్ళు అలాగే ఫీల్ అవుతున్నారా? లేదంటే ఇది వ్యూహంలాగా ఫీల్ అవుతున్నారా?
లేదు. ఇందులో జనం ఏమో ఒకటే కుటుంబ పంచాయతీ వాళ్ళు ఒకటి రెండు విషయాలైతే క్లియర్‌గా వచ్చినాయి. ఎప్పుడైతే డబ్బుల విషయం అనేది బయటికొచ్చిందో, ఇదంతా సంపాదించింది తిన్నదరక్క కొట్లాడుతుర్రు అనేది ఒక వర్షన్ నడుస్తుంది.
హ్మ్. ఆ!
రెండోది అవినీతి వాటాలు పంపకం సరిగ్గా జరగలేదనేది ఒక వర్షన్ నడుస్తుంది.
అమ్మ దీనమ్మ! ఆ!
రెండోది ఆస్తి తగాదాలు ఉన్నాయని చెప్పి.
ఓహ్!
అంటే కేసీఆర్ తన ఆస్తిని కొడుకు పిల్లలకి తె తెలవదు.
కేసీఆర్‌కి ఆస్తి ఎక్కడుంది అసలు పాపం ఆయనకు?
ఏముందో మనకు తెలవదు.
<laughs> ఆ ఫార్మ్ హౌస్ తప్ప ఆయనకి ఆ!
అఫిడవిట్‌లో అఫిడవిట్‌లో చూస్తే తెలుస్తది.
కరెక్ట్.
ఆయనకేమైనా ఆస్తి ఉందా లేదా?
కరెక్ట్.
ఎందుకంటే గవర్నమెంట్‌కైతే నిజాలు చెప్పాలి కదా!
<clears throat> అవును. ఆ!
ఆహ్,
ఆ స్థాయిలో ఇప్పుడు కే వైఎస్ఆర్ అంటే జగన్ ఆస్తులలో పోలిస్తే అసలు ఇవి ఆస్తులే కాదు.
అదే. అదే ఎన్నున్నాయో మనకు తెలవదు గనుక మనం ఆహ్, యాహ్!
క ఆయనకొక ఇల్లు, ఫార్మ్ హౌస్ తప్ప నాకు తెలిసైతే ఏం పెద్దగా లేవు.
ఆ! అదే అదే అది జనరల్‌గా లీగ లీగల్‌గా ఉన్నాయన్నీ కూడా అఫిడవిట్‌లో పెడతారు.
<clears throat>
పెద్ద అది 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 లీగల్ డాక్యుమెంట్ గనుక కంపల్సరీ పెట్టాల్సిందే.
అంతే గదా! Exactly. రైట్.
సో, ఇప్పుడు ఎవరికైనా ఆహ్, ఇప్పుడు వీళ్ళ పంచాయతీ అంతా కూడా ఆస్తుల పంచాయతా, వాటాల పంచాయతీ అనే దగ్గర ప్రజలు కూడా ఎ ఎక్కువ సందర్భాల్లో అయితే కుటుంబ కలహాలకే ఎక్కువ మంది ఓటేస్తున్నారు.
Okay. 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 Right. సరే. ఇప్పుడు సర్వే ఫలితాల విషయం చూసుకుంటే మీ అంచనా చెప్పండి నాకు. అంటే ఆమె ఒక ఆరోపణ చేసింది. క ఆహ్, హరీష్ రావు అలాగే సంతోష్ రావు వీళ్ళిద్దరే ఈ కలహాలన్నిటికి కారణం అనేది ఆమె చెప్తున్న మాట. దీన్ని మీరెలా విశ్లేషిస్తారు? మీ పర్సనల్‌గా అభిప్రాయం.
మీకు తెలంగాణ సమాజం గడిచిన పదేళ్ల నుంచి ముఖ్యంగా సెకండ్ టైమ్ కే కే బీఆర్ఎస్ అధికారం వచ్చిన కాంచి కూడా తెలంగాణలో దోపిడీ జరుగుతుంది. అది కల్వకుంట్ల కుటుంబాన్ని దోపిడీ చేస్తుందన్న విషయాన్ని పదే పదే తెలంగాణ సమాజం మాట్లాడుతూ వచ్చింది. పౌర సమాజం కూడా.
అవును. అవును.
వీటిని చాలామంది అప్పుడు నమ్మలేదు.
ఓకే.
కానీ ఇయాల స స్వయంగా కవిత గారు చెప్పినాక నమ్మకుంటే ఎట్లుంటారు? ఆ రోజు తెలంగాణ సమాజం చెప్పింది కూడా ఇదే.
రైట్.
అవినీతి జరుగుతుంది, అవినీతి జరుగుతుంది.
<clears throat>
ఆహ్, ఎక్కడలేని విచ్చలవిడి అవినీతి జరుగుతుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్‌లో ఏ ముఖ్యమంత్రి దోచుకోనంత కల్వకుంట్ల కుటుంబం దోచుకుంటుందని తెలంగాణ పౌర సమాజం పదే పదే ట టూర్లు తిరిగి చెప్పింది. అప్పుడు ఎవరు నమ్మలే.
రైట్. అవును.
కానీ అధికారం పోయిన తర్వాత ఒక్కొక్క విషయం బయటకు వస్తుంటే రేవంత్ రెడ్డి గారు ఇంత అప్పు చేసిపోయారు, ఇంత వడ్డీలు కడుతున్నాం, ఈరోజు ఏ స్కీమ్ చేద్దామన్నా డబ్బులు లేకుండా చేసింది కేసీఆర్ అని రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ వస్తుంటారు. దాన్ని కొంచెం ఆజ్యం పోసినట్టు కవిత గారు బయటకు వచ్చి కొన్ని విషయాలు చెప్పటం వల్ల, సో ఇవాళ హరీష్ రావు, సంతోష్ రావు మీద ఇప్పటి వరకు ఉంది ఆరోపణలే, కానీ ఇప్పటి ఇప్పటి నుంచి అవి నిజాలు కాబోతున్నాయి అనేది మనకు అర్థమవుతుంది.
హ్మ్. ఓకే. ఓకే. సో, కవిత ఈ ఆరోపణలనేమి అనుకోవట్లా జనం.
లేదు, forty four percent forty four percent people yes Harish Santosh ఖచ్చితంగా అవినీతి చేశారు, డబ్బులు సంపాదించారు, కోట్లు కూడా పెట్టారనేది జనం నమ్ముతున్నారు క్లియర్గా.
నమ్ముతున్నారా? అవునా? ఓకే. ఇదే Highest percentage.
ఇది highest percent forty four percent.
Verse okay. Okay. B R S మద్దతు లేకున్నా కవిత బలమైన నాయకురాలేనా అన్నది మీ ఇంకొక ప్రశ్న. సో, మీ విశ్లేషణలో ఏం తేలింది? అంటే ఆమె ఓటు బ్యాంక్ గాని, ఆమె వ్యక్తిగత ఇమేజ్ గాని ఎలా ఉన్నాయి అనుకుంటున్నారు మీరు?
అసలు ఈ రోజు కవిత గారికి ఈ మాత్రం ఇమేజ్ అని వచ్చిందంటే అది బీఆర్ఎస్ వల్ల, కేసీఆర్ వల్లనే వచ్చింది.
ఆబ్వియస్. ఆబ్వియస్.
ఇప్పటికి కూడా ఆమె కేసీఆర్ నీడన ఎదగడానికి ట్రై చేస్తున్న మొక్కలాగానే ఉంది తప్ప కేసీఆర్ని కూడా ఆమె ఇంకేం వ్యతిరేకించట్లేదు.
అవును. అవును.
సో అందుకనే వితౌట్ బీఆర్ఎస్ కవిత ఏందంటే మనకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా ప్రజలు ఆమె పట్ల సానుకూలంగా ఇవ్వలేదు.
ఓహ్!
ఫార్టీ త్రీ పర్సెంట్ వరకు ఆమె అంత బలమైన నాయకురాలు కాదు.
కాదనే జెప్పారు.
ఒక ట్వంటీ టూ పర్సెంట్ వరకు చెప్పలేము, ఎట్లయినా జర ఏదైనా జరగవచ్చు. ఎందుకంటే రేవంత్ రెడ్డి లాంటి వ్యక్తే నాలుగేళ్లలో సీఎం అయ్యాడు బయట నుంచి వచ్చి.
అవును. అవును. కరెక్ట్.
అట్లాంటి సొంత సొంత పార్టీలోంచి ఒక మనిషి బయటకు వచ్చి సీఎం కావడానికి పెద్దగా అంత టైం కూడా పట్టకపోవచ్చు, లేదంటే లీడర్షిప్గా ఎదగటానికి అంత టైం పట్ట. ఆల్రెడీ ఆమె పార్టీలో ఎలక్షన్లను ఎదుర్కొన్నది, రెండు సార్లు ఓడిపోయింది, ఎమ్మెల్సీ చేసింది, జనంలో ఉంది, జనం ఎలక్షన్ రాజకీయాల్లో కూడా ఉంది.
అవును. ఆమె ప్రజల్లో ఉంది గదా! గత ఇరవై ఏళ్లుగా.
ముఖ్యంగా ఎలక్షన్ రాజకీయాలు ఉన్నప్పుడు వ్యవస్థ నడపడం కూడా తెలిసి ఉంటుంది.
ఎగ్జాక్ట్‌లీ. యెస్. అవును.
అది ఇప్పుడు ఇప్పుడు రేపు ఇంపార్టెంట్ ఏంటంటే మన ఆఫీస్ పెట్టుకొని సీఈఓ సీట్ వేసుకొని కూర్చోవడం కాదు కదా, మళ్ళీ దానికి ప్లానింగు ఎవరెవరిని ఎట్ట చేయాలి, ఎట్లా నడిపించుకోవాలి, ఇదంతా తెలుసు, అంత చూసుకోవాలి.
కాదు గదా! అవును. <chuckles> నీ బలవు, బలగవు అన్ని గావాలిగా.
సో రేపు ఈ రేపు ఈమె కూడా ఊరికనే అంత పెద్ద ప్రెస్ మీట్ పెట్టి బావ మీద అన్న మీద ఆరోపణలు చేసి బయటకు వచ్చి రేపటి నుంచి ఖాళీగా ఒక సాధారణ పొలిటీషియన్లాగా ఇంట్లో కూర్చోలేదు కదా ఆమె కూడా.
అవును. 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 అవును.
సో అందుకనే అయితే ఆమె ఆమె విషయంలో మాత్రం బీఆర్ఎస్ మనం బీఆర్ఎస్ పార్టీ లేకపోతే ఆమె పెద్ద సీన్ లేదనేది ఒక వర్షన్ ఉంటే, బీఆర్ఎస్ కూడా జాగృతి వల్ల బాగుపడలేదంటే అక్కడ కూడా మళ్ళీ ఎస్ అనే చెప్పాల్సి వస్తుంది.
<coughs> ఆ!
మరి జాగృతి చేసి చాలా చోట్ల మీకు జాగృతి లీడర్లు బీఆర్ఎస్ లీడర్లు సేమ్ ఉంటారు చాలా చోట్ల.
అవునా? ఓకే. అవును. ఆ! ఆబ్వియస్‌గా. అంతే గదా!
బీఆర్ఎస్లో యాక్టివ్గా ఉన్న వాళ్ళే పీఆర్ పార్టీలోకి, ఇటు జాగృతిలో యాక్టివ్గా ఉన్న వాళ్ళే బీఆర్ఎస్కి ప్రమోట్ సంఘం అనుబంధ సంఘం.
అవును. అది అనుబంధ సంఘమే గదా! అనుబంధ మొన్నటిదాకా అనుబంధ సంస్థ గదా!
సో అందుకనే ఈమె లే ఈమె వల్ల పార్టీకి ఎంత లాభం జరిగిందో ఈమె పార్టీ వల్ల అంతకంటే ఎక్కువ లాభపడింది అనేది కూడా వాస్తవం.
ఆ! వాస్తవం. రైట్.